శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ యూనివర్సిటీ పదమూడవ స్నాతకోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. బుధవారం ఉదయం Tirupati మహతి ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి టిటిడి చైర్మన్ మరియు స్విమ్స్ యూనివర్సిటీ ఛాన్సలర్ బి ఆర్ నాయుడు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మరియు సీఈఓ ఎయిమ్స్ మధురై నుంచి డాక్టర్ హనుమంతరావు, టీటీడీ జేఈఓ శ్యామలరావు, టీటీడీ పాలక మండలి సభ్యులు సుచిత్ర ఎల్లా, ఎన్ సదాశివరావు, Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ academic medical education director doctor G Raghunandan, SVIMS dean doctor Alladi Mohan, registrar doctor Aparna Arbitla, SVIMS governing council సభ్యులు, సర్జికల్ అంకాలజీ విభాగాధిపతి doctor H Narendra, anaesthesia professor doctor Janaki Subhadra సంయుక్తంగా జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి doctor R V Kumar SVIMS university నివేదికను సమర్పించారు. SVIMS university chancellor B R Naidu పట్టాలను అందుకున్న విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా టిటిడి చైర్మన్ బి ఆర్ నాయుడు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు దివ్య సంకల్పంతో మొదలైన శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ ముప్పై సంవత్సరాలలో మహావృక్షమై రాయలసీమ ప్రజలకే కాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటికీ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందిస్తుందని తెలిపారు. దాదాపు పదహైదు వందల మంది రోజుకు ఓపీడీ విభాగానికి హాజరవుతున్నారని తెలిపారు. సుమారు ఏడు వందల యాభై మంది ఇన్ పేషెంట్లు చికిత్స పొందుతున్నారని తెలిపారు. రోజు ముప్పై నుంచి యాభై ఆపరేషన్లు ఇక్కడ జరుగుతున్నాయని, పబ్లిక్ రంగంతోనే మొత్తం భారతదేశంలో రెండవ మహిళా వైద్య కళాశాలగా శ్రీ పద్మావతి మెడికల్ కాలేజీ ఏర్పడి సాలిన నూట డెబ్బై ఐదు మంది మహిళా వైద్యులను తయారు చేస్తున్నామని తెలిపారు. Cardiology, cardiac surgery, neurology, neuro surgery, nephrology, urology, అంకాలజీలో అత్యుత్తమ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలను స్విమ్స్ అందిస్తుందని, స్విమ్స్ టీటీడీ అరవై కోట్లు రెవెన్యూ గ్రాంట్ సాలీనా అందిస్తుండగా ప్రాణదాన ట్రస్ట్ కింద మరో ఇరవై నాలుగు కోట్లు ఇస్తున్నామని తెలిపారు. వైద్య పరిశోధనల కోసం శ్రీ బాలాజీ ఆరోగ్య వరప్రసాదిని పథకం క్రింద నిధులు ఇవ్వబడుతున్నాయని తెలిపారు. రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులకు ఉచిత భోజనం సాలీనా ఐదు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేశామని తెలిపారు. దాదాపు ఆరు వందల కోట్లతో కొత్త కట్టడాలు నిర్మితమవుతున్నాయని, అందులో cancer block, cardio, neuro block, speciality block, central kitchen, central godown, staff quarters, రోగుల కుటుంబీకులకు చౌల్ట్రీ అందుబాటులోనికి రానున్నాయని తెలిపారు. స్విమ్స్ సర్వతోముఖాభివృద్ధికి మాజీ ఐఏఎస్ అధికారి ఐవి సుబ్బారావు కమిటీ సూచనల మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆమోదంతో అదనంగా డెబ్బై ఒక్క కోట్ల రూపాయల నిధులు ఇచ్చామని తెలిపారు. ఐదు వందల యాభై నియామకాలు, డాక్టర్లు, నర్సులు, టెక్నీషియన్లు త్వరలో రిక్రూట్ చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు శ్రీవారి సేవల శ్రీవారి వైద్య సేవ నిర్వహిస్తున్నామని తెలిపారు. దేశ విదేశాల నుండి నిపుణులైన వైద్యులతో సేవలు ప్రవేశపెడుతున్నామని తెలిపారు. అత్యుత్తమ క్యాన్సర్ సేవల కోసం పింక్ బస్సుల ద్వారా స్క్రీనింగ్, గుండె, కాలేయం, మూత్రపిండాలు, అవయవ మార్పిడి చికిత్సలు ఇక్కడ నిర్వహించబడుతున్నాయని తెలిపారు. రాబోయే కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత వైద్య సేవలు, రోబోటిక్ సాయంతో ఆపరేషన్లు, క్యూ లేకుండా ఆన్లైన్ బుకింగ్, ఓపీడీ సేవలు అందుబాటులోనికి తేవాలని నిర్ణయించామని తెలిపారు.
ముఖ్య అతిథిగా డాక్టర్ హనుమంతరావు ముందుగా పట్టాలు పుచ్చుకుని వైద్య వృత్తిలోకి అడుగు పెడుతున్న విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. వైద్యో నారాయణో హరి అన్న నానుడి వాస్తవం అయినప్పటికీ వైద్యులు భగవంతుని కన్నా అతీతులు కారన్న ఈ సంగతిని గుర్తెరిగి సమాజానికి మానవతా దృక్పథంతో సేవలు అందించాలని ఉద్బోధించారు. స్విమ్స్తో తనకు గల దాదాపు మూడు దశాబ్దాల అనుబంధం శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులతో తాను ఎయిమ్స్ సీఈఓగా, నాగ్పూర్ ఎయిమ్స్ ఇన్ఛార్జ్ డైరెక్టర్ కావడానికి దోహదపడ్డాయని తెలిపారు. వైద్యులకు ధనార్జనే ధ్యేయం కారాదని తెలిపారు. ఎప్పటికప్పుడు అధునాతన టెక్నాలజీని అందిపుచ్చుకొని మానవత్వంతో సమాజానికి వైద్య సేవలు అందించాలని సూచించారు. అనంతరం టీటీడీఈఓ శ్యామలరావు, స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో స్విమ్స్ వివిధ విభాగాధిపతులు, వైద్యులు, విద్యార్థిని విద్యార్థులు, స్విమ్స్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
The lines of A I M S, New Delhi at Tirupati was envisaged by the T T D in the year nineteen eighty-six. On foundation stone was laid by the the then Honorable Chief Minister of Andhra Pradesh, late Sri N T Rama Rao garu. SVIMS started functioning from twenty-sixth February nineteen ninety-three. SVIMS attained the status of university in the year nineteen ninety-five by the state of uh, state legislature. Later on, the act was amended in two thousand twenty-one, making T T D as the sponsoring authority. Since two thousand three, SVIMS is running several broad and super specialty courses recognized and permitted by M C I, N M C, P H D programs, as well as nursing, physiotherapy and allied health courses.
వాళ్ళు ఉన్నారన్న, ముగ్గురు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు ఉన్నారు వాళ్ళు ఉన్నారు.
For the academic year twenty-three twenty-four, five hundred ninety-one students were admitted against six hundred sixty-one seats offered in seventy-three academic programs with an enrollment ratio of ninety-nine percent, eighty-nine percent. two thousand two hundred fifty-four students are at present in the university campus, an all-time high.
అదే కదా, సడన్గా వచ్చేసారు అన్న, అది కట్ చేయండి.
In the thirteenth convocation of SVIMS University, four hundred ninety students will receive their degrees. Apart from this, issue of degrees to all the successful candidates, medals and medal certificates will be awarded to the best outgoing students.
ఓకేనా? One minute, ఓకేనా?
In the year two thousand fifteen and sixteen, the institute initiated the process of N A B H accreditation, and the institute has been granted re-accreditation for the year for the period from sixth January twenty twenty-five to fifth January twenty twenty-nine. Regarding the research activities, SVIMS faculty is actively seeking extramural grants to pursue peer-reviewed research.
వెనక్కి రానా, వెనక్కి రానా.
The total extramural funding currently is fifteen crores. SVIMS faculty have secured extramural grant from agencies such as D B T, D G H S, I C M R, Science and Engineering Research, C B S R, Interest Trial, A P P C B, GRAC, Government of India. The institute is providing fund for research for the faculty members through Sri Balaji Arogya Varaprasad scheme, several new initiatives will be put up in place to support high impact research and bridge funding to leverage extramural funding. Total income research, internal research fund allocation for the year twenty twenty-one is eight point six four six crores. So far, an amount of two hundred one point five three crores was granted for research purposes. In the year twenty twenty-four, SVIMS served to five lakh outpatients and fifty-three thousand in-, inpatients, roughly about twenty thousand surgical procedures were performed and twenty-five lakh investigations were done. SVIMS performed the triple transplant, a unique achievement for three transplants, as has been already been explained by the director. Heart, liver and kidney done under one roof simultaneously, a feat first of its kind in the country, not done even in, not done even in, uh, A I M S, New Delhi.
అలాగే సెంట్రల్ గోడౌన్ కూడా కన్స్ట్రక్షన్ అయిపోవచ్చింది. అలాగే స్టాఫ్కి క్వార్టర్స్ కూడా అయిపోస్తూ ఉన్నాయి. అలాగే స్విమ్స్ యొక్క పాత బిల్డింగ్ దాదాపు నలభై సంవత్సరాలు ఉండి చాలా దెబ్బతినటం మూలంగా దాన్ని కూడా రీఫర్బిష్మెంట్కి దాదాపు నూట డెబ్బై ఐదు కోట్లతో ప్రణాళిక రచించి సగం పని పూర్తయింది. అది కూడా పూర్తవుతుంది. ఈ మాదిరిగా నాకు తెలిసి మరెవ్వరూ ఆరు వందల కోట్ల రూపాయలతోటి ఒక మెడికల్ ఇన్స్టిట్యూట్ని సపోర్ట్ చేయటం అనేది నభూతో నభవిష్యతి. అందువల్ల మనం అందరం కూడా తిరుమల Tirupati దేవస్థానం వారికి ఎంతో కృతజ్ఞులుగా ఉన్నాం. ప్రాబ్లము మన దగ్గర సిబ్బంది కొరత చాలా తీవ్రంగా ఉంది. డాక్టర్లు, nurses, technicians, admin staff staff కూడా. ఈ విషయాన్ని మనము మన గవర్నింగ్ కౌన్సిల్, ఎగ్జిక్యూటివ్ బాడీకి తీసుకుపోతే మన ఛాన్సలర్ గారు శ్రీ బిఆర్ నాయుడు గారు, శ్రీ శ్యామలరావు గారు దయతో మన బడ్జెట్ని పెంచి డెబ్బై ఒక్క కోట్లు అదనంగా ఇచ్చి వీళ్ళందరినీ రిక్రూట్ చేసుకోమని మనకు ఆదేశం ఇచ్చి ఉన్నారు. ఇది కూడా ముప్పై రెండేళ్ల స్విమ్స్ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. దాన్ని బట్టి వారందరికీ కూడా మనం కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగే మరొక ముఖ్యమైన ఇది అంటే ఒకవైపు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, ఒకవైపు తిరుమల Tirupati దేవస్థానం సపోర్ట్ చేస్తూ ఉంటే సంఘంలోని దాతలు కూడా ముందుకొచ్చి వాళ్ళ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా మనకు కొంత కాస్ట్లీ మంచి హై ఎండ్ ఎక్విప్మెంట్ని డొనేట్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది three Tesla M R I. Indian Oil Corporation వారు దీన్ని మనకి పద్నాలుగు కోట్లతోటి డొనేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇది ఇంకొక సిటీ స్కాన్ యంత్రము, ఇది కూడా దాదాపు ఎనిమిది కోట్లతోటి ఐఓఎస్పిఎల్ వాళ్ళే మనకి డొనేట్ చేయడం జరిగింది. ఇది ఓపెన్ హార్ట్ సర్జరీ చేసేటువంటి హార్ట్ లంగ్ మెషీను. దీన్ని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ వాళ్ళు ఒకటి పాయింట్ మూడు కోట్ల వ్యయంతో దీన్ని మనకు డొనేట్ చేశారు. అలాగే రిలయన్స్ సంస్థ ఈ చాలా ఎక్విప్మెంట్ని, ఐసీయూ ఎక్విప్మెంట్ని, అలాగే మన ఒక standard of high end cath ల్యాబ్ని కూడా మనకి డొనేట్ చేయడం జరిగింది. ఇది కమిషన్ అయి ఆల్రెడీ పనిచేస్తూ ఉంది. అలాగే వాళ్ళు ఎకో మెషిన్స్ని కూడా మనకు డొనేట్ చేశారు. సో ఈ రకంగా మనకు చేస్తున్నటువంటి మంచి పనికి మేమున్నాం మీకు అండగా అని ఈ కార్పొరేట్ సంస్థలు రావటం కూడా మరింత ముదావహమైనటువంటి విషయం. ఇంకొక ముఖ్యమైన ఇది ఏమిటి అంటే, మనము మన దేశంలో ఉన్నటువంటి ఎక్స్పోజర్ని చాలాసార్లు మేమందరము ఎంఎస్ ఎంసీహెచ్ అయిన తర్వాత విదేశాలకు వెళ్ళి ఆ ఆరోగ్య వ్యవస్థలలో చదవడం జరిగింది. కాకపోతే మన పద్మావతి మెడికల్ కాలేజీలో చదువుకుంటున్నటువంటి డాక్టర్లకి అండర్ గ్రాడ్యుయేషన్లోనే ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో కార్డిఫ్ అనేటువంటి యూనివర్సిటీ యూకే తోటి చర్చలు మొదలుపెట్టాము. తొలి దశలో ఉన్నాయి. అవి పూర్తయితే మొదట్లో సంవత్సరానికి మన ఐదుగురు గ్రాడ్యుయేట్లు అక్కడికి వెళ్ళి ఒక నెల పాటు వాళ్ళ దాంట్లో పనిచేసేటట్లు, అలాగే అక్కడి నుంచి కూడా ఐదుగురు మన దగ్గరికి వచ్చి పనిచేసేటట్లు ఈ అంతర్జాతీయమైనటువంటి ఒప్పందానికి మనం ఇప్పుడు తొలి అడుగులు వేస్తూ ఉన్నాం. త్వరలోనే మంచి వార్త వింటారు.